యూరియా రైతుకు కంటికి కునుకు లేకుండా చేస్తుంది. సుఖంగా ఏ రైతు కూడా గ్రామాల్లో నిద్రపోవడం లేదు. ఎందుకంటే యూరియా ఎలా తెచ్చుకోవాలి. అదే ఉదయాన పేపర్ చూసినట్లయితే రైతులు యూరియా కోసం ఇక్కట్లో అని ప్రతి పేపర్లో కూడా అవే వార్తలు. ఎందుకు ఇలాంటి దారుణమైన పరిస్థితి నెలకొంది? ఒక పక్కేమో వర్షాలు విస్తృతంగా పడుతున్నాయి, దీంతో పంట విస్తీర్ణం బాగా పెరిగింది, రైతులు సంతోషంగా పంటలు వేసుకున్నారు. అయితే ఉత్పత్తి పెంచుకోవాలంటే యూరియా వేయాల్సిందే. యూరియా వేయాలంటే ప్రభుత్వం సబ్సిడీ మీద ఇవ్వాలి. ఆ సబ్సిడీ యూరియా కోసం రైతుల ఇక్కట్లు. అందరికీ డౌట్ వస్తుంది, రైతు ఎందుకు ఇంత బాధపడుతున్నాడు యూరియా బస్తా కోసం అంటే, ఒక బస్తా యూరియా కొనుక్కోవాలంటే రేట్ ఎంతో తెలుసా మీకు? బస్తా యూరియా ధర రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు. ఇది విషయం. ఒక ఒక బస్తా యూరియా ధర రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు. ప్రభుత్వం ఏం చేస్తుందంటే సబ్సిడీ మీద రైతుకు ఒక బస్తా రెండు వందల నలభై ఏడు రూపాయలు నుంచి రెండు వందల డెబ్భై రూపాయల వరకు. అంటే యూరియా బస్తా ధర రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీపై రైతుకు కేవలం రెండు వందల నలభై ఏడు రూపాయలకు ఒక బస్తా యూరియా ఇవ్వడానికి ఇస్తున్నారు అన్ని ప్రభుత్వాలు కూడా. ఇక్కడే సమస్య వచ్చింది. ఒక ఎకరాకు రెండు నుంచి మూడు బస్తాల యూరియా వాడకాన్ని రైతులు వాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఈ ఈ రేటుకి రైతు కొనకపోతే ఇంత పెట్టి కొనాలి, రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు అంటే దాదాపుగా రెండు వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొనాలి. అందుకే రైతులు ఇక్కట్లు అన్నమాట, లైన్లో నిలబడి చెప్పులు పెట్టి ఎలాగైనా తీసుకోవాలని. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏమంటుంది దీనిపై మనం చూసుకున్నట్లయితే, వర్షాలు బాగా పండు పడుతుండటంతో ఈ పంట విస్తీర్ణం పెరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఒక కోటి ఒక కోటి ముప్పై రెండు లక్షల ఎకరాల పంట సాగు విస్తీర్ణం తెలంగాణలో పెరిగింది. వరి, పత్తి రకరకాల పంటలు వేస్తున్నారు. అయితే ఈ పంటలకు సంబంధించి పది లక్షల టన్నుల యూరియా అవసరం ఉంది రైతులకు, అది సమస్య. అయితే ఏప్రిల్ నాటికి, గడిచిన ఏప్రిల్ నాటికి అందుబాటులో ఉన్న యూరియా రెండు లక్షల టన్నులు. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి ఏం చెప్తారంటే, రైతులకు అవసరమైన యూరియా కేంద్రం నుంచి రావాలి. అంటే ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు రావాల్సిన యూరియా ఎంత అంటే ఎనిమిది లక్షల ముప్పై వేల టన్నుల యూరియా అవసరం ఉంది ఆగస్టు వరకు. ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్నాం. అయితే అందుబాటులో ఉంది ఎంత అంటే సప్లై వచ్చి ఐదు లక్షల పన్నెండు వేల టన్నులు యూరియా మాత్రమే అందుబాటులో ఉంది. గ్యాప్ దాదాపుగా రెండు లక్షల టన్నుల యూరియా గ్యాప్ ఉంది అక్కడే. అంటే రెండు లక్షల టన్నుల యూరియా గ్యాప్ ఉంటే రైతులు ఇప్పుడు ఎలా అల్లాడి అల్లాడిపోవడం తప్పదు. ఇంకా ఎక్కడ ప్రాబ్లం అయితే మళ్ళీ ఇక్కడ పొలిటికల్ డ్రామాలు స్టార్ట్ అయిపోయినాయి. మంత్రి ఏమో ఈ లెక్కలు చెప్తారు, బీజేపీ అధ్యక్షుడు తెలంగాణ అధ్యక్షుడు రామచంద్రరావుతో మాట్లాడా, ఆయన ఏం చెప్తారంటే, బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు ఏమంటారంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు తెలంగాణకి పది లక్షల టన్నుల యూరియా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం పన్నెండు లక్షల టన్నుల యూరియా సరఫరా చేసింది, ఓ రెండు లక్షల టన్నులు మిగిలే ఉంది ఏప్రిల్ నాటికి అంటారు. కరెక్టే. ఇప్పుడు మనం చూసాం ఏప్రిల్ నాటికి, ఇక్కడ ఏప్రిల్ నాటికి అందుబాటులో ఉన్న యూరియా రెండు లక్షల టన్నులని వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ కూడా చెప్తుంది. ఈ బ్యాలెన్స్ సరిపోయింది. బీజేపీ చెప్పేది, ఇక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పేది సేమ్ కనిపిస్తుంది మనకు. ఏప్రిల్ నాటికి రెండు లక్షల టన్నులు అందుబాటులో ఉన్నాయంటున్నారు. మంత్రి ఏమో తుమ్మల నాగేశ్వరరావు రావాల్సిన ఎనిమిది ఎనిమిదిన్నర లక్షల టన్నుల యూరియా కావాల్సి వస్తే ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ ఇచ్చారు, రెండు లక్షల టన్నుల యూరియా కొరత ఉంది అంటున్నారు. బీజేపీ ఏం చెప్తుందంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు పది లక్షలు అవసరమైతే మేము పన్నెండు లక్షలు సప్లై చేసాము, రెండు లక్షలు బ్యాలెన్స్ ఉంటుంది. ఆ బ్యాలెన్స్ తేడాలో ఎక్కడో గోల్మాల్ జరిగింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే బ్లాక్ మార్కెట్కు తరలించి ఉంటారని బీజేపీ ఆరోపిస్తుంది. మళ్ళీ మనం లెక్కలు కనుక చూసుకున్నట్లయితే ఏదైతే ప్రభుత్వం చెప్తుందో రెండు లక్షలు ఏప్రిల్లో బ్యాలెన్స్ ఉందనేది రామచంద్రరావు గారు చెప్పిన దానికి మ్యాచ్ అయ్యింది. అయితే ఇక్కడ వివాదం లేదు, పొలిటికల్ స్టేట్మెంట్లు అయితే ఉన్నాయి, స్పష్టంగా కనిపిస్తుంది. ఇక రైతు సంఘం నేతలతో మాట్లాడాను నేను. రైతు సంఘం నేతలతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారంటే, రామగుండంలో ఎరువుల ఫ్యాక్టరీ ఉంది, ఆ ఫ్యాక్టరీలో ఉత్పత్తి అయింది మొత్తం మన కనుక ఇచ్చి ఉన్నట్లయితే ఈ సమస్య వచ్చేది కాదు, కేవలం అరవై శాతం మాత్రమే మనకు కేటాయించారు. అందులోనూ ఈ ఫ్యాక్టరీ నూట నలభై ఐదు దినాలు పనిచేయాల్సి ఉండగా డెబ్బై ఎనిమిది రోజులు షట్ డౌన్ అయింది. టెక్నికల్ రీజన్స్ అలాగే అమోనియా లీకేజ్ అవుతుండటంతో ఆ పార్టీ ఆ ఫ్యాక్టరీని డెబ్బై ఎనిమిది రోజులు మూసేశారు. దాంతో ప్రొడక్షన్ దారుణంగా పడిపోయింది. దాని ఎఫెక్ట్ వల్ల ఇప్పుడు యూరియా కొరత ఇంత దారుణంగా ఉందని రైతు సంఘం నేతలు చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి సాగర్ ఫెడరల్ తెలంగాణతో మాట్లాడుతూ ఆయన ఇచ్చిన డేటా ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఈ సబ్సిడీ నుంచి బయటపడాలని, సబ్సిడీలో కోత విధించాలి, రైతులు అసలు యూరియా వాడకాన్ని తగ్గించాలి, ఆల్టర్నేటివ్ మెథడ్ వైపు వెళ్ళాలి అని ఉద్దేశపూర్వకంగానే పాలసీలో భాగంగానే ఈ ఈ కొరత సృష్టించి రైతుల జీవితాలతో ఆడుకుంటుంది అని రైతు సంఘం నేతలు ఆరోపిస్తున్నారు. అంటే మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే, ఒక బస్తా యూరియా ధర రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు రూపాయలు ఉంటే రైతుకు రెండు వందల నలభై రూపాయలకు ఇస్తున్నారంటే దాదాపుగా దాదాపుగా రెండు వేల రూపాయల సబ్సిడీ భరించాల్సి వస్తుంది. అంటే ఈ సబ్సిడీ భారాన్ని మోయలేక కేంద్ర ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా రైతులకు ఈ సబ్సిడీ ఇవ్వటం తప్పించుకోవడానికే ఈ గేమ్ ఆడుతుందని రైతు సంఘం ఆరోపిస్తుంది. కేవలం ఆరోపించడమే కాదు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే యూరియా అంతా మన దగ్గర ఉత్పత్తి కాదు, విదేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి. దిగుమతి చేసుకోవాలంటే ప్రతి ఏడాది డెబ్బై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల యూరియాకు కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చేదంట. ఎంత? డెబ్బై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులకు. ఇప్పుడు రైతు సంఘం చేసే ఆరోపణ ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం విదేశాల నుంచి యూరియా తీసుకొచ్చి రైతులకు ఇవ్వాలి కాబట్టి వాళ్ళు పెట్టే ఆర్డర్ డెబ్బై ఒక్క లక్షల టన్నుల ఆర్డర్. అయితే కేంద్ర ప్రభుత్వం పెట్టింది కేవలం అరవై లక్షల మెట్రిక్ టన్నుల ఆర్డరే ఇచ్చింది దేశవ్యాప్తంగా. అంటే పది లక్షల టన్నుల యూరియా కొరత అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే యూరియా సమస్య రావడానికి రీజన్ మనకు అర్థమైంది ఏంటంటే, రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ పూర్తి స్థాయిలో పని చేయకపోవటం ఒకటి రీజన్ అయితే, ఇంకొక రీజన్ ఏంటంటే విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడానికి ప్రతి ఏడాది డెబ్బై ఒక లక్షల టన్నులకు ఆర్డర్ పెట్టే కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది కేవలం అరవై లక్షల మెట్రిక్ టన్నులకే ఆర్డర్ పెట్టడం వెనుక పెట్టడంతోనే ఈ కొరత వచ్చిందని రైతు సంఘం నేతలు చెప్తున్నారు.